హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ మధ్య కాలంలో కొంచెం 1 మంత్ క్రితం నాకు చిన్న దెబ్బ తగలడం వల్ల కొంచెం బ్రేక్ అయింది. వ్యూవర్స్, మీకు ఒక్కటి నేను రిక్వెస్ట్ చేస్తున్నారు, మీరందరూ దయచేసి సపోర్ట్, సబ్స్క్రైబ్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. విషయం టాపిక్లోకి వెళ్తే, ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలు కానీ, పాలసీలు కానీ కొన్ని కొన్ని, అన్నీ కావు, కొన్ని కొన్ని ఆర్థిక అసమానతలకు కారణాలు అవుతున్నాయి. విషయం ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంటు 2019లో రైతులకు రైతే వెన్నెముక, రైతు రాజు, రైతు దేశానికి అన్నం పెట్టేవాడు. మనం ఎన్నో వీడియోలు, పేపర్లు, వీడియోలలో మనం పోజులు ఇస్తూనే ఉంటాం. అయితే 2019లో సెంట్రల్ గవర్నమెంట్ రైతులకు ఆర్థిక సహాయం చేయడం కోసం పీఎం కిసాన్ యోజన పథకాన్ని తీసుకొచ్చింది. ఆ పథకము రైతులకు ఆర్థిక సహాయం చేయడానికి తీసుకొచ్చింది. చాలా బాగున్నది, అందరం స్వాగతించినాం, మంచిగానే బాగుంది. కానీ ఇక్కడ ఒక తేడా ఏమిటంటే, 2019 ఫిబ్రవరి లోపు పట్టా అయిన, రిజిస్ట్రేషన్ అయిన వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం డబ్బులు అకౌంట్లో పడుతున్నాయి. 2019 ఫిబ్రవరి ఇవతల పాస్బుక్ రిజిస్ట్రేషన్ అయిన వారికి అకౌంట్లో డబ్బులు పడతలేవు. మరియు 2019కి పూర్వం ఉన్నటువంటి రైతులు అంతో ఇంతో పాత పాస్బుక్లు ఇంతో అంతో కలిగి ఉన్నటువంటి, ఎక్కువ మొత్తంలో భూమి ఎకరాలు కలిగినటువంటి రైతులు వాళ్ళకే కేంద్ర ప్రభుత్వం డబ్బులు పంపిస్తుంది. మరి 2019 ఫిబ్రవరి ఇవతలో రిజిస్టర్ పట్టా అందుకున్నటువంటి రైతులు, బీదలు, పేదవారు, బడుగు బలహీన వర్గాలు అందులో ఉన్నారు చాలామంది. కాబట్టి వాళ్ళకి ఏమైందంటే, వారికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి రైతు కిసాన్ యోజన అందటం లేదు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే అప్రమత్తమయ్యి సైటు ఓపెన్ చేసి వారికి ఆర్థిక సహాయం అందించాలని నేను మనవి చేస్తున్నాను. అయితే 2019 ఇప్పటి వరకు ఆ డబ్బులు సంవత్సరానికి 6,000 పంపిస్తున్నటువంటి డబ్బులు అందని వారు చాలా నష్టపోయినారు. ముఖ్యంగా అందులో పేదవారు ఎక్కువగా ఉంటారు. మరి ఇది ఆర్థిక తారతమ్యాలకు ఇది అవకాశం ఇచ్చినట్లయితుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని అతి తొందరగా 2019 ఫిబ్రవరి ఇవతల అయినటువంటి రైతులకు కూడా మరియు డబ్బులు మంజూరు చేయాలని, ఆర్థికంగా వారిని సహకరించాలని మేము కోరుతున్నాము. అయితే మేము ఈ 2019 నుండి మండల ఆఫీసు ఏవో చుట్టూ తిరిగి ఏవోను అడిగితే మాకు తెలియదు, సైటు క్లోజ్ అయింది, సైటు ఓపెన్ కావట్లేదు. అరే, ఇది మానవుడు తయారు చేసిన కంప్యూటర్ సిస్టమ్ మానవుని చేతిలో ఉన్నది ఎందుకు ఓపెన్ కాదని నేను క్వశ్చన్ వేస్తున్నా. వాళ్ళు విసిగిపోయినారు. ప్రధానమంత్రిని అడుగుపోండి, మోడీ గారిని అడుగుపోండి అని నన్ను ఎదురు ఎదురు జవాబు చెప్పడం జరిగింది. మరి వీళ్ళకు ఆర్థిక నష్టపోయారు కదా, ఆర్థికంగా ఇస్తున్నాము అందరి రైతులకు ఇవ్వాలి. లేకపోతే 2019 ఉన్నవారే రైతులు, 2019 ఇవతల వీరు పట్ట పాస్బుక్ వచ్చిన వాళ్ళు రైతులు కారా? ఇది తేడా తెలియటం లేదా? ఎంతోమంది ప్రజా సంఘాలు, ఎంతోమంది ప్రతిపక్షాలు, ఎన్నో పార్టీలు, నేను లీడర్ మొనగానని విర్రవీగుతున్నటువంటి మీరు ఎందుకు దీని మీద శ్రద్ధ పెట్టలేకపోతున్నారు? కాబట్టి ప్రభుత్వం దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతిపక్షాలు కానీ పాలక పక్షాలు కానీ ఇలాంటి చిన్న చిన్న అంశాలను మీరు ఇతరులను బాధ పెట్టకుండా ఇవి ముందుకు తీసుకెళ్ళి మరి దీన్ని అమలు చేయాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you boss.